అవునా? ప్రాజెక్ట్స్ చేశారా? ఇవాళ ఏం ప్రోగ్రామ్ ఉంది మనది? ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ప్రోగ్రామ్ ఉంది కదా. అయితే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మనము ఎందుకు చేస్తున్నాము? ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎందుకు చేస్తున్నాం? అంటే ఇవన్నీ ఎందుకు చేసిండ్రు? I ask small question. You think New thing, creativity. Okay, అయితే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వల్ల మనకు క్రియేటివిటీ పెరుగుతుంది, సృజనాత్మకత పెరుగుతుంది మనలో, అవునా? దానివల్ల అంటే ఓన్లీ మనము ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేయడం వల్ల ఏం జరుగుతుంది? ఏదో మనం ఫ్లవర్ పెయింటింగ్ వేయడము, ఫ్లవర్స్ గీయడము అలాంటివేనా? అలాంటివే కాకుండా మనలో ఉన్న సృజనాత్మకతను బయటకు తీయాలి. తీయడానికి ఇవన్నీ. అయితే యూనిటీగా మనం అందరం ఒక గ్రూప్గా డివైడ్ అయి చేస్తారు కదా, only one one member two two member చేయలేరు కదా. అంటే మనది ఒకరికొకరు ఎలా హెల్ప్ చేసుకోవాలి, హెల్పింగ్ నేచర్ అంటే మీకు పెరుగుతుంది అనమాట. ఎలా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వల్ల ఏమవుతుంది అంటే తీయడం కాదు, పెయింట్ వేయడమే కాదు, చాలా ఉంటాయి. ఇప్పుడు ఇన్ కేస్ మనము కొంతమంది ఏమంటారు, ఆర్టిస్టులు కావాలనుకుంటారు కదా. ఎంతమంది కావాలనుకుంటున్నారు ఆర్టిస్టులు? ఆర్టిస్టులు కావాలనుకుంటున్నారు ఎవరన్నా? ఒకరున్నారు. అయితే ఓన్లీ ఆర్టిస్టులకే కాకుండా అందరికీ యూస్ఫుల్. మైండ్ డెవలప్మెంట్ అంటే మనం అందరం ఎప్పుడు ఏదో మామూలుగా ఊరికేనే టీవీ చూసుకుంటూ కూర్చుంటాము, టైం పాస్ చేస్తాం కదా. దీంతో పాటు మనకు చాలా బ్రెయిన్ అంటే మైండ్ ప్రశాంతత కూడా వస్తుంది, ఓకేనా? అట్లాగే చిన్న పిల్లలకు, ప్రీ ప్రైమరీ స్టూడెంట్స్కి మజిల్ డెవలప్మెంట్ అవుతుంది. ఏమవుతుంది? మజిల్ డెవలప్మెంట్ వల్ల వాళ్ళు కొంచెం ఇంకా ఎక్కువ క్రియేటివిటీ పెరుగుతుంది, వాళ్ళ నాలెడ్జ్ డెవలప్ అవుతుంది, చాలా ఉంటాయి. ఇది మీకు యూస్ఫుల్, చాలా యూస్ఫుల్. ఓన్లీ ఆర్టిస్టులకే కాదు, పెయింటింగ్ అనేది ఏదో టైం పాస్ అనేది కాదు. దీన్ని దీంతో పాటు మీరు కూడా అన్నిట్లలో ఇన్వాల్వ్ కావాలి. Art only art and craft వదిలేయడం అలాంటివి చేయకుండా డెవలప్ కావాలి.
It is a house.
Is a house, okay. Explain about that.
It is a simple and natural house which we always see in the villages. It is filled with greenery and flowers.
Celebrated villages. Explain that.
This is flower garden. In Sankranti, we cultivate two rice. Uh, this is maize.
Festival celebrate in villages.
What is this? Okay, very good.
This is the most famous temple in Kashmir. So many people. Morning, madam, myself Jasmine from ninth standard. This is my project is about Kedarnath temple. So many people love to love to go near the Lord Shiva because in Kashmir this is the famous temple of Lord Shiva. So so many people are visiting here because they are.
Second sir మిమ్మల్ని ఎందుకు మెచ్చుకున్నాడు? ఏడుస్తున్నారనా? ఎందుకు మెచ్చుకున్నాడు మరి చెప్పాలా?
Project.
Projects ఇంకా చెప్పాలి ఎవరన్నా? ఎల్కేజీ టు సెకండ్ చెప్తే చాక్లెట్ వస్తుంది. మిమ్మల్ని సార్ ఎందుకు మెచ్చుకున్నారు? ప్రాజెక్ట్ వర్క్ ఎవరు చెప్తారు? ఎందుకు మెచ్చుకున్నాడు రా సార్ ఇందాక? వెరీ గుడ్ ప్రాజెక్ట్స్, చిన్న చిన్న పిల్లలు మంచిగా చేసిండ్రు అని మెచ్చుకున్నాడు కదా, అవునా? ఎందుకు? ఊరికే గమ్మత్ అనిపించిందా? చెప్పండి రా, ఎవరు చెప్తారు? సార్ మిమ్మల్ని ఎందుకు మెచ్చుకున్నారు చెప్పొస్తారా? చెప్పొస్తుందా మీకు? చెప్పరాదా? Girls, why did sir admire you?
We did project nicely, that's why.
This much easy answer, L K G to second, bad students. మేము ప్రాజెక్టులు మంచిగా చేసినాం కాబట్టి సార్ మెచ్చుకున్నారు, అంతే కదా ఆన్సర్. మరి ఇదే నేర్చుకునేది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ తోటి నేర్చుకునేది ఏం నేర్చుకుంటారు అంటే ఇగో ఇట్లాంటిదే నేర్చుకుంటారు. ఇందాక మేడం చెప్పారు కదా, పద్మ మేడం ఏం చెప్పారు? మీ అందరు ఒక గ్రూప్గా గ్రూప్గా మా ఒక ప్రాజెక్ట్ చేసినప్పుడు ఏం నేర్చుకుంటారు మీరు? You learn self expression కదా. మీ యొక్క మాటలు మనసులో ఏమనుకుంటున్నారో అవి ఎక్స్ప్రెస్ చేసేటటువంటిదే కదా మీరు నేర్చుకునేది. మీరు నలుగురు కలిసి ఈ ప్రాజెక్ట్ ఒకటి చేసిండ్రు అనుకోండి, చేసేటప్పుడు అరే ఈ కలర్ వేద్దామా, ఎల్లో కలర్ బాగుందా, రెడ్ కలర్ బాగుందా అని మీరు అందరు డిస్కస్ చేస్తారు కదా. అంటే మీరు సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ డెవలప్మెంట్ అవుతుందా లేదా దాంట్లో? మరి అదే కదా సార్ చెప్పింది ఇందాక. మరి right or wrong? Right only. What is right? Tell me what is right?
Tell me, tell me. What happens when you are preparing a project? Nothing happens. Huh? What? Self-expression will be developed. When you are doing a teamwork, what happens? Uh, you will be socialized. All these things will happen.
Okay, explain about this. Who prepared? Yourself only. Very good. Super. Guest house. Where it is? Guest house ఎక్కడ ఉంటుంది? మామూలుగా మనము ఆ, ఏదో డ్రాయింగ్ చేసుకోవడానికి కానీ, పెయింటింగ్ వేసుకోవడానికి కానీ, ఫ్లవర్స్ తీయడానికి కానీ అలా అనుకుంటాము. కాకపోతే దానివల్ల చాలా యూస్ఫుల్ ఉంటుంది. అంటే కొంతమంది ఆర్టిస్టులు కావాలనుకుంటారు. ఆర్టిస్టులు వాళ్ళకే అవసరం ఏం లేదు. చా- అంటే మ్, పిల్లలు అందరూ అంటే ఒక ఫైవ్ టెన్ మెంబర్స్ కలిపి చేశారు కదా ప్రాజెక్ట్స్. ఉట్టిగా ఒకరు ఇద్దరు చేయలేదు కదా, గ్రూప్గా యూనిటీగా చేశారు. యూనిటీగా చేయడం వల్ల వాళ్ళకి ఏమొస్తుంది? క్రియేటివిటీ పెరుగుతుంది. అంటే వాళ్ళందరూ కలిసి, అంటే స్నేహంతో అందరు కలిపి, ఆ, అంటే నేను ఎక్కువ నువ్వు తక్కువ అని భేదం లేకుండా అందరూ కలిపి చేసుకోగలుగుతారు. అవునా? అలానే చేసుకున్నారా మరి మీరు? ఆ? ఎవరైనా బాగా చేయకపోతే వాళ్ళని ఏమన్నా అన్నారా? ఏమనలేదు కదా. కాబట్టి అందరూ క్రియేటివిటీ అనేది, అంటే అందరూ కలిపి స్నేహతత్వంతో ఫ్రెండ్లీగా చేసుకోవడము అనేది ఒకటి, ఉమ్, అంటే మనలో పెరుగుతుంది అన్నట్టు. దాన్ని మళ్ళీ ఇంకొకటి ఏంటి అని అంటే, చిన్న పిల్లలు ప్రీ ప్రైమరీ స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళలో ఏంటి మజిల్స్ యాక్టివిటీ అనేది పెరుగుతుంది. చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు ప్రీ ప్రైమరీ స్టూడెంట్స్కి స్పెషల్లీ మజిల్ డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది. కాబట్టి మీరు మజిల్ డెవలప్మెంట్ కూడా పెరుగుతుంది కాబట్టి అది కూడా అవసరమే, మన పిల్లలందరికీ కూడా చాలా అవసరం. కాబట్టి అందరూ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అనేది ఈజీగా తీసుకోకుండా అది కూడా ఒక ఆ, మీలో భాగంగానే, అంటే చదువులో భాగంగానే చూసుకోవాలి. ఓకేనా? Good luck students.
Nice project uh, taken by Sangeeta madam. Yeah, she taught you all these things, I hope. So this art and craft education provides you a well-rounded education, nurturing different skills, Beyond your academics, that are traditional academics, this art and craft helps you a lot in many ways. It develops your, especially for primary section students, primary children, it develop, it develops your fine motor skills and cognitive skills. That is what madam told till now. Your muscles will be developed, and also the coordination between your eyes and your fingers, hands will be developed a lot. This education fosters your creativity and imagination also. And also this education boosts your self-confidence and also your self-expression. It teaches you many things like problem solving skills and also critical thinking it teaches you. And also it encourages you, especially it encourages you teamwork and socialization. This also madam has touched this point. When a project is given to a team, the team members all will be involved in that. One student will express his ideas and feelings to others. All other will respect the ideas and feelings of his member. In that way, you all will be socialized. Not only all these things, and especially it helps to improve your health, mental health, not only physical health. It helps you to develop, to improve your mental health. How it helps your mental health? When you are reading something, you may not feel happy, but when you are doing this project, you will feel so happy, you will have fun with this project making. Nowadays, many students are addicted to T Vs, mobiles, and electronic gadgets like laptop or tab or anything you want to play in the uh, in the gadgets, games or like that. But when you are engaged with these projects, art and craft, painting, drawing, coloring, et cetera, if you are engaged in this project, you will be away from your T V and mobile. You will be away from all these screens. Then you will feel happy with these projects. So I request all the parents To encourage art and craft education for your children, and also I request all the children to focus a little on this art and craft, just not for entertainment. In many ways.